లక్ష్మీనారాయణ, ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు సూర్యాపేట పట్టణంలో పీడిఎస్యు పీవైఎల్గా మేము ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం, గత ఏడు నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు నెలల నుండి కూడా వాళ్ళ పాలనని నత్తనడకన కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న ఓటాన్ అకౌంట్ పేరుతోనే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. కానీ అది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాకుండా పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఈ వార్షిక బడ్జెట్లో ఇలా ప్రజలకు ప్రధానంగా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి ఒకటి వైద్య రంగం, రెండోది విద్యారంగం. ఈ రెండు విద్యారంగ వైద్య రంగాన్ని విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పద్ధతులలో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. వీటికి కేటాయించాల్సినటువంటి నిధుల్ని పూర్తి స్థాయిలో కేటాయించకపోగా మేము ఇరవై శాతం కేటాయిస్తామని చెప్పి చివరకు ఏడు శాతమే కేటాయించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దీనిపైన తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలని, యువజన సంఘాలని కూడేసుకుని మేము భవిష్యత్తులో ఒక తీవ్రమైనటువంటి ఉద్యమ కార్యాచరణని కొనసాగించబోతున్నాం. మీరు ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నటువంటి క్రమంలో వెంటనే మీరు విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి నిధుల్ని వెంటనే కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగం పైన శ్వేతపత్రం విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అసెంబ్లీని ముట్టడించి తీరుతాం. ఈ సమస్యల్ని పరిష్కారం కోసం అసెంబ్లీ ముట్టడికి వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు, యువకులు.